కృష్ణాష్టమి విశిష్టత గురించి తెలుసుకుందాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. హిందువులు శ్రావణ మాసాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. ముఖ్యంగా మహిళలు తమ సౌభాగ్యం కోసం మంగళగౌరి, శ్రావణగౌరి వ్రతాలు చేస్తారు. ఈ మాసంలో వచ్చే మరో విశిష్టమైన పండుగ కృష్ణాష్టమి. ఇది శ్రీకృష్ణుని జన్మదినం. దీన్నే జన్మాష్టమి, గోకులాష్టమి, కృష్ణ జయంతిగా జరుపుకుంటారు. గీతాచార్యుని జన్మదినానికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ రోజును తల్లిదండ్రులందరూ తమ బిడ్డలని కృష్ణుడి ప్రతిరూపాలుగా భావిస్తారు. దేవకీ యశోదలుగా భావించుకుంటూ ఉంటారు. తమ చిన్నారులను చిన్నారి కృష్ణుడుగా అలంకరిస్తారు. పంచె కట్టి, తలపై కొప్పు వేసి, నెమలి పింఛంతో అలంకరించుకుని ఆనందిస్తారు. అంటే ఈ పండుగకు ఎంత ప్రాధాన్యమిస్తారో అర్థమవుతుంది. తన లీలల ద్వారా భక్తి, జ్ఞానం, యోగం, మోక్షాల గురించి ప్రపంచానికి తెలియచేశారు కృష్ణ పరమాత్మ. దుర్గుణాలను వదిలిపెట్టి ధర్మ మార్గాన్ని అనుసరించి జీవితానికి సార్థకత ఏర్పరచుకోవాలని అతను ఉపదేశించాడు. చెప్పడం మాత్రమే కాదు, అనుసరించి చూపించారు. అందుకే కృష్ణుని బోధనలకు విలువ ఎక్కువ. ఈరోజు శ్రీకృష్ణుని పూజిస్తే సకల సౌభాగ్యాలు లభిస్తాయని నమ్ముతారు. అంతేకాదు, సంతానం లేనివారు గోపాలుణ్ణి పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని వారి నమ్మకం. కాబట్టి మనమందరము శ్రీకృష్ణుని మనసారా పూజించుకుందాం.